హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్నాన్ని, మీరు చూస్తున్నారు ఎస్సీ క్రియేషన్ ఛానల్. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫెస్టివల్ అనేది ఎవరైతే చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ చెప్పడానికి నేను లైవ్లోకి వచ్చాను. ఏంటంటే, మీరు వినాయక చవితి చేస్తారు కదా, బాగానే బొమ్మను తెస్తారు, బాగానే పండగ ధూమ్ధామ్ చేసి బాగానే చేస్తారు, అన్నీ బాగానే ఉన్నాయి. తీసుకొచ్చి తీసుకుపోయేంత వరకు బాగానే చేస్తారు. తర్వాత ఎప్పుడైతే నిమజ్జనం చేయడానికి తీసుకుపోతారో అప్పుడు దాన్ని ఒక ఏదో రబ్బర్ బొమ్మను పడేసినట్టు కాలుతో తన్నడం, తొక్కడం, అంటే పడేసేస్తారు ఎట్లా పడితే అట్లా. కనీసం నీళ్ళలో కూడా పడదు, బయటనే తోసేస్తారు. అది కొంచెం మీరు జాగ్రత్తగా దాంట్లో పడే వరకు చేస్తారు. అంటే అందరు కాదు, కొందరు. అంటే ఇప్పుడు తెలిసిందే కదా, యూత్ మొత్తం తాగేసి ఉంటారు కాబట్టి కొంచెం ఇలానే ఉంటుంది. కాకపోతే అది ఒకటి అదొక్కటి మీరు ఇలా నిమజ్జనం బాగా చేస్తే కూడా ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. మనకంటే మనకు కాదు, దేవుడికి కూడా. ఇన్ని రోజులు కష్టపడి మీరు బాగా చేసిండ్రు కదా, చేసి లాస్ట్లో ఇంకా అప్పుడు ఎట్ట పడితే అక్కడ పడేసి వస్తారు. అది ఒకటి చూసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.